తాను అద్దెకిచ్చిన ఇంటికి రెంటు చెల్లించడం లేదని ఓ వ్యక్తి ఎమ్మార్వో కార్యాలయానికి తాళాలు వేసి నిరసన వ్యక్తం చేశాడు. ఈ ఘటన జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లా ఎండపల్లి తహసీల్దార్ కార్యాలయానికి ఇంటి యజమాని తాళం వేసి నిరసన వ్యక్తం చేశాడు. ఎండపల్లికి చెందిన రాయిళ్ల భూమేష్ అనే వ్యక్తి కరీంనగర్ రాయపట్నం రాష్ట్ర రహదారికి పక్కనే ఉన్న తన ఇంటిని 2022లో తహసీల్దార్ కార్యాలయానికి అద్దెకిచ్చాడు. 4 షట్టర్లకు మొత్తం కలిపి 24,000 రూపాయలు కిరాయి ఒప్పందం కుదుర్చుకున్నాడు. 2022 నుంచి ఇప్పటి వరకు 14 నెలల 15 రోజుల అద్దె సుమారు 3,50,000 వరకు రావాల్సిందని ఇంటి యజమాని భూమేషు అనేక సార్లు ఎమ్మార్వో కార్యాలయం చుట్టూ తిరిగాడు. ఎంత తిరిగినా ఇంటి అద్దె ఇవ్వకపోవడంతో ఆగ్రహించిన అతను ఈరోజు ఉదయం కార్యాలయానికి తాళాలు వేసి నిరసన తెలిపాడు. దీనిపై సమాచారం అందుకున్న ఎమ్మార్వో అతనితో ఫోన్లో మాట్లాడి త్వరలోనే అద్దెను చెల్లింపు విషయంపై జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లి డబ్బులు చెల్లించేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో కార్యాలయ తాళాలు తొలగించాడు. ఈ విషయంపై ఇంటి యజమాని భూమేష్ మాట్లాడుతూ 14 నెలలుగా తన ఇంటిలో ఉన్న ఎమ్మార్వో కార్యాలయానికి అద్దె ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. తాను అధికారుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా ఈరోజు రేపంటూ కాలయాపన చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తనకు రావాల్సిన అద్దె డబ్బులను చెల్లించాలని డిమాండ్ చేశారు. అద్దె డబ్బులు చెల్లించకపోతే మరోసారి కార్యాలయానికి పూర్తిగా తాళాలు వేస్తానని చెప్పాడు.
నేను సంవత్సరం కింద కిరాయి ఇచ్చిన ఎంఆర్ఓ ఆఫీస్కు. ఇప్పటికి మనకు 14 నెలల 15 రోజులు అవుతుంది, రూపాయి లేదు. అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తాం అన్నారు. అప్పుడు స్టార్టింగ్లో 2 నెలలకు 3 నెలలకు అడ్వాన్స్ కూడా ఏం అడగలే వాళ్ళని. ఏ అత్తయ్యలే కొత్త గవర్నమెంటే కదా అన్నట్టుగా పోయింది. మళ్ళీ ఇప్పుడు ఏమన్నాడు కదా అంటే నేను మాట్లాడి నేను వాళ్ళకు ఫోన్ చేసి అవసరమైతే చెక్కు రాపిచ్చే లెక్క అలా మాట్లాడతా అని చెప్పిండు. చెప్పిన వాళ్ళు మళ్ళీ తాళాలు తీసుడు జరిగింది. వేసిన తాళాలు ఇంతకుముందు ఒక అర్ధ గంట గంట క్రితం తీసి వేసినాం, ఇప్పుడే తీసినాం. మా గట్టేది ఉన్నది, అప్పులోళ్ళు ఉన్నారు. ఆల్రెడీ నేను పెట్టుబడి తెచ్చే పెట్టిన, బయటనే అప్పు తెచ్చిన, బ్యాంకు కాక నాకు నెలకు 24,000 అన్నారు. ఇప్పటికి లేదు. 14 నెలల 15 రోజులు అయ్యి ఇప్పటికి కిరాయి ఏం రూపాయి రాలే. అత్తయ్య కావచ్చు 3,50,000 దాకా అదే ఉన్నది. తాళం ఇక తాళం వేసినాం అంతే. అందుకే ఎత్తనే మరి ఒప్పుకున్నాడు. మరి తర్వాత ఏందనేది మాట్లాడతా అని చెప్పిండు.